హాయ్ ఫ్రెండ్స్, రెండో శబరిమల అని మీకు షార్ట్ వీడియోస్లో పెట్టాను, ఒకటి ఫుల్ వీడియో పెట్టాను, అది చిన్నగా పెట్టాను. ఇప్పుడు ఈ గుడి అనేది ఎంత బాగుంటుందో, ఎంత పెద్దగా ఉంటుందో, ఇంకా ఇలా ఎన్ని సంవత్సరాలైనా అలా గుడి అనేది ఇంకా పెరుగుతూనే ఉంది. ఇక్కడ చూడండి, ప్రతి స్తంభానికి ఒక మనిషి అంటే ఒక స్వామి అలా విడుముళ్ళు కట్టుకొని నుంచున్నట్టు విగ్రహాలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ అర్ధనారీశ్వరుడు, ఇక్కడ వచ్చిన స్వామిలందరూ ఇక్కడ కొబ్బరికాయ కొట్టి లోపలికి ప్రవేశిస్తారనమాట. ఇక్కడ నుండి గుడి అనేది చూడండి, ఎందుకంటే ఇలాంటి గుడిని నేను ఎప్పుడు చూడలేదు, ఎంత అద్భుతంగా ఉంది అని మీరు అనకుండా ఉండలేరు. ఇక్కడ చూడండి, ఇలా సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్టు ఒక విగ్రహాన్ని ఇలా అంటే ఒక మనిషి అలా పడుకొని నమస్కారం చేస్తున్నట్టు కొన్ని విగ్రహాలు అన్నమాట. అది స్వయంగా నిజంగా మనిషేనా అన్నట్టు ఉంటుందన్నమాట. రియల్గా చూస్తే చాలా బాగుంటుంది. ఇలా వీడియోస్లో చూస్తే మీకు కొంచెం అంత క్లారిటీ అనిపించకపోవచ్చు, కానీ క్లారిటీగానే నాకు అనిపిస్తుంది. మీకు ఇంకా క్లారిటీగా కావాలంటే ఇక్కడ గుడికి వచ్చి ఒక్కసారి ద చూడండి. స్వామీలు చాలామంది తిరుమల వెళ్తూ శబరిమల వెళ్తూ ఉంటారు. శబరిమల ఎలా ఉంటుందో సేమ్ ఈక్వల్గా ఇది కూడా ఉంటుంది. ఇది కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళొచ్చు, చూడొచ్చు అనమాట. గుడి మాత్రం చాలా పెద్దది. ఇక్కడ ఓన్లీ అయ్యప్ప స్వామియే కాకుండా ఇంకా చాలా గుడులు అనేది ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. ఇంకా కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంది గుడికి. చాలా పెద్దది, చూపిస్తూ ఉంటాను, వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి. ఇది పైకి వచ్చాం అనమాట. కింద మనం వచ్చిన అది ప్లేస్ అనమాట. కింద కూడా చూడండి ఒకసారి. ఇక్కడ గుడి దగ్గర చూద్దాం. ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి ఉంటుందన్నమాట. ఇక్కడ చుట్టూ ప్రదక్షిణ చేస్తారనమాట స్వామీలు. ఇక్కడ పద్దెనిమిది మెట్లు కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. ఇది గుడి అనమాట, అయ్యప్ప స్వామి గుడి. లోపల అయ్యప్ప స్వామి ఉంటారు. ఇక్కడ కొన్ని లొకేషన్ చూపిస్తాను చుట్టూ ఉన్నది. వచ్చిన స్వామీలందరూ విడుములతో ఎలా ప్రదక్షిణ చేస్తారో అన్నది కూడా చూడండి క్లియర్గా. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి విగ్రహం చాలా పెద్దదన్నమాట, చాలా బాగుంది విగ్రహం వచ్చి చూడండి. తర్వాత వచ్చేసి స్వామీలందరూ ఇక్కడ పద్దెనిమిది మెట్లు అన్నాను కదా, అక్కడ నుండి పైకి వస్తారనమాట స్వామీలందరూ. చూడండి ఒకసారి. ఇలా పైకి వచ్చిన తర్వాత ఆ విడుముళ్ళతో మొత్తం గుడి అంతా ప్రదక్షిణ చేస్తారు. ఆ ప్రదక్షిణ అనేది కింద చేయరు అనమాట, పైనుండి ఇచ్చారు. గుడి మొత్తం అంతా ప్రదక్షిణ చేయొచ్చు. చాలా బాగుందనమాట. ఎవరు చాలామంది చూసి ఉండరు, చూడకపోతే మాల వేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ కూడా దర్శించండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారంటే ద్వారపూడి అనమాట. ద్వారపూడి అయ్యప్ప స్వామి గుడి. ఇది ఎప్పుడో పూర్వం నుండి పుట్టబడ్డదే. కాకపోతే శబరిమల ఎక్కువ వెళ్ళటం వల్ల ఈ గుడి కొంతమందికి మాత్రమే తెలుసు. ఇక్కడ నుండి ఈ గుడికి కూడా దర్శించుకోండి, చాలా బాగుంది గుడి అనేది.
అంటే ఫ్యామిలీ మెంబర్స్ కూడా రావటానికి అవైలబిలిటీ ఉంది ఇక్కడ. అంటే లోపలికి ఎలవ్ చేయరు, మామూలు చుట్టూ అంతా ఉండొచ్చు అనమాట. అక్కడ శబరిమలలో ఎలా జరుగుతుంది, విడుముళ్ళు ఎలా జరుగుతాయి, అవన్నీ ఎలా జరుగుతాయి, సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ కూడా అలానే చేస్తారనమాట. గుడి అంతా మీకు మొత్తం చూపిస్తాను. ఇక్కడ అంటే ప్రస్తుతం ఈ వీడియోలో అంటే మొత్తం చూపిస్తే మీకు కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని నెక్స్ట్ వీడియోలో పెడతాను. కొన్ని కొన్ని షార్ట్ వీడియోస్లో కూడా పెట్టాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మాత్రం మీకు వచ్చే కొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. మా ఛానల్ అనేది మిస్ కాకండి, ఎందుకంటే ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను. ఇప్పుడు స్వామిలందరూ ప్రదక్షిణ చేసిన తర్వాత కిందకి ఎలా వస్తారో చూపిస్తాను చూడండి. అబ్బా, ఇక్కడ చూస్తుంటేనే ఇలా ఉంది, అక్కడికి వెళ్తే ఇంకెంత బాగుంటుందో అనేలా ఉంటుంది. చూడండి, మీకు వీడియో చూస్తేనే మీకు అర్థమైపోతుంది. చూడండి, స్వామిలందరూ అలా ప్రదక్షిణ చేసి స్వామివారి లోపలికి వెళ్తారనమాట. చూపిస్తాను, చూస్తున్నారా ఎంత బాగుందో. అబ్బా, ఎంత అందమైన లొకేషన్ మేము ఎలా మిస్ అయ్యామని ఫీల్ అవుతారు నిజంగా, అంత బాగుంటుంది. లోపలికి వెళ్ళడమే కాకుండా చుట్టూ ఉండే లొకేషన్ కూడా ప్రతి వీడియోలో పెడతాను. అంటే ఒకే వీడియోలో పెడితే మీరు కొంచెం బోర్ ఫీల్ అవుతారు అనేసి ఇక్కడ కొంచెం వరకే పెట్టాను. స్వాములు వెళ్ళటం అన్నీ పెట్టాను. ఆ చుట్టూ ఉండే లొకేషన్ అంతా మీకు నెక్స్ట్ వచ్చే వీడియోస్లో పెడుతూ ఉంటాను. మా ఛానల్ అనేది మిస్ కాకండి. ఇక్కడ చూడండి, గుడి లోపల అనమాట స్వామీలు వెళ్ళారు. తర్వాత గుడి చుట్టూ ఇలా ఉంటుందన్నమాట. గుడి చుట్టూ ఎలా ఉంటుందో ఇంకా అద్భుతంగా ఉంటుంది. అసలు కళ్ళు కూడా తిప్పుకోలేరనమాట, అంత బాగుంటుంది. చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. తప్పకుండా ఇక నుండి మాల వేసిన ఒక్కొక్క సంవత్సరం ఇక్కడ కూడా మీరు దర్శించుకుంటూ ఉండండి. ఈ అద్భుతాలను కూడా మీరు చూస్తూ ఉండండి. చాలా బాగుంది. మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేయండి. Thank you.